ఇంకొక పక్కన నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను మనం కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి నేను ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉంటాను ఈ కడప గడ్డలో చెప్తున్నా వివేకానంది రెడ్డి మర్డరు నాలాంటి నాయకుడినే మోసం చేయగలిగారంటే తెల్లవారితో నిద్రలేస్తే ఒక అసాక్షి పేపర్ ఒకటి ఉంది టీవీ ఒకటి ఉంది వివేకానంద వివేకానందరెడ్డి గారు చనిపోయారు అందరి మారిగా నేను కూడా నమ్మారు అంతవరకు ఎప్పుడు కూడా నేను వేరే కోణంలో ఆలోచించేవాడిని ఎన్నికల బిజీలోనే నమ్మితే సాయంత్రానికి మలుపుల మీద మలుపులు గొడ్డలితో మెదడు కూడా బయటొచ్చి అంత చిన్నా రూమంతా రక్తం ఉంటే అలాంటిది కడిగేసి ఏమీ జరగనట్టు గుండెపోటితో రక్తం వచ్చి గోడలన్నీ కూడా తరిచిపోయాయని చెప్పగలిగారంటే ఎలాంటి వారితో మనం పోరాడుతున్నాం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది సాయంత్రానికి మలుపులు తిరిగి రెండో రోజున నారాసుర రక్త చరిత్ర నా చేతిలో కత్తి పెట్టి నా మీదని నెపవేసే పరిస్థితికి వచ్చారంటే కెన్ యూ ఇమేజిన్ అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా అర్థమైందా మీకని అడుగుతున్నా అర్థమై ఉంటే చేలు పైకెత్తమని చెప్తున్నా అలాంటి కరుడు గట్టినటువంటి నేరస్తులతో రాజకీయం చేస్తున్నాం అందుకే నిన్న ఒకటి జరిగితే వీరయ్య చౌదరి సంతనో తలపాడు పల్నాడు హత్యలు జరిగాయి హత్యలు జరిగితే నాకు అనుమానం వచ్చింది ఇప్పుడు నేను ఎవరిని నమ్మడం లేదు ప్రతి ఒక్క విషయాన్ని కూడా సందేహం పెట్టుకొని మనసులో వేరే విధంగా నేను ఆలోచించి ఎవరు చేశారని ఆలోచించే పరిస్థితికి వచ్చాను చేస్తే కొంతమంది మన దగ్గరుండి వాళ్లకు కోవర్ట్లుగా పనిచేస్తూ వాళ్ళ ప్రోత్సాహంతో ఇష్టానుసారం రాజకీయాలు చేస్తున్నారు మన చేతితో మన వేలితో మన కన్ను పుడుచుకుని తద్వారా రెండు పనులు ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్లే చంపుకుంటున్నారు అని చెడ్డ పేరు తేవడం వాళ్ళ టార్గెట్ ని సులభంగా ఎలిమినేట్ చేయడం ఇది నేరస్తులు చేసి కనికట్టు మాయా అందుకే చెప్తున్నా ఎవరైనా సరే మన కార్యకర్తలు కూడా ఇలాంటి తప్పుడు పనులు చేస్తే ఏ కార్యకర్తను కూడా నేను ఉపేక్షించనని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీకందరికీ ఆమోదయోగ్యమైతే గట్టిగా చప్పట్లు కొట్టి మీరు కూడా ఆమోదించండి నేరస్తులు కబద్దార్ నా దగ్గర మీ ఆటలు సాగనివ్వను ఇది ఒక హెచ్చరిక కోవర్ట్లు మన దగ్గరికి పంపించి ఆ కోవర్ట్ల ద్వారా మీ ఎజెండా నెరవేర్చుకోవాలనుకుంటే ఇది మీకు సాధ్యం కాదు అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా వలస పక్షులు వస్తాయి వలస పక్షులు పోతాయి కానీ నిజమైన కార్యకర్త శాశ్వతంగా ఉంటాడు ఆ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది పార్టీ బలోపేతం కావాలి అదే సమయంలో కోవట్ల పట్ల జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత మనందరి పైన ఉంది